కాంగ్రెస్ పాలన సంవత్సరంలోనే వాళ్ళ కార్యకర్తలకే విలువ లేకుండా, కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుందామంటే విలువ లేకుండా ఉన్నది. ప్లస్ కాంగ్రెస్ పాలన మామూలు పాలన లెక్కనే లేదు. తెలంగాణ ఎటు పోతుంది? తెలంగాణ మంచిగా అభివృద్ధి పథంలో నడిచిన తెలంగాణను అనవసరంగా కాంగ్రెస్ పార్టీ చేతికిచ్చి కాంగ్రెస్ గెలిచి తెలంగాణ నాశనం చేస్తారన్న భావనతోని, తెలంగాణ బంగారు తెలంగాణ కేసీఆర్తోనే సాధ్యమైతే అన్న భావనతోని మా బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరుగుతుంది. మున్ముందు కూడా ఇంకా చాలా చేరికలు ఉంటాయి. తెలంగాణలో కాంగ్రెస్ పాలనను అందరూ చీకొడుతున్నారే తప్పితే ఎవరు కూడా పాలన బాగుంది అని ఇంతవరకు ఎవరు అనగానే అయితే నేను వినలేదు. నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు బయట పార్టీలలో, ఎవరు చూడు అరే కేసీఆర్ అప్పుడు బీజేపీలో కావచ్చు, వేరే పార్టీలో కావచ్చు, అరే కేసీఆర్ అప్పుడు తెలంగాణ అంటే ఇట్లుండరా, ఈ రోజు నాడు ఒక కుడిసెపడ్డ ఎలుకోలుగా అయిపోయిందిరా తెలంగాణ పరిస్థితి అన్న ఆ భావనతో మాట్లాడుతున్నారు.
అయితే గతంలో కడియం శ్రీహరికి మంచి మంచి స్థానం అనేది బీఆర్ఎస్ పార్టీలో ఉంది. వాళ్ళ బిడ్డకు కూడా మంచి స్థానం అనేది కల్పించిండు కేసీఆర్.
నేను ఒక విషయం చెప్తాను బ్రదర్, కడియం శ్రీ అనే వ్యక్తి వ్యక్తిగతంగా అతను మా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినప్పుడు కూడా మేము చాలామంది యాక్సెప్ట్ చేయలేదు. ఏంటంటే అతను తెలంగాణ ఉద్యమం అప్పుడు ఉద్యమకారుల మీద ఏమంటారు నియంత్రిత పాలన చేసి, అదే బై ఎలక్షన్లో రాజయ్య గెలిచిన రోజు నాడు మేము ఒక డీజే పెట్టి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రోగ్రామ్ మీద ఫోకస్ పెట్టి ఆ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళని పట్టుకపోయి జైలుకు పంపిన వ్యక్తి అతను. తెలంగాణ రాష్ట్రం వచ్చినా ఆయనకి ఇష్టం లేదు ఆ టైంలో, చంద్రబాబు చెంచా ఆయన. అలాంటిది సరే తెలంగాణ అభివృద్ధి కోసం మన పార్టీలోకి వస్తానంటే సరే యాక్సెప్ట్ చేసినాం. అయినా ఆయన పోకడాను కేసీఆర్ నమ్మిండు, దగ్గర పెట్టుకున్నాడు, మంచి పదవులు ఇచ్చిండు. అయినా కానీ అధికార దాహం, అధికారం ఎక్కడుంటే అక్కడికి పోవడం ఫస్ట్ నుంచి అలవాటు కడియం శ్రీహరి. నేను నీతి నిజాయితీ అంటాడు తప్పితే ఆ నీతి నిజాయితీ అనే పదానికి అర్థం లేకుండా పోతుంది అతను మాట్లాడితే. మొత్తం బిడ్డ భవిష్యత్తు తన భవిష్యత్తు తప్పితే అభివృద్ధి నేనే దేవాదుల సృష్టికర్త అంటాడు. ఏం దేవాదుల సృష్టికర్త మరి? అప్పుడు దేవాదుల తెలంగాణ రాముందుకైతే మా దగ్గర అయితే ఎడారి లెక్కనే ఉండే, పెద్ద పంటలు పండినాయంటే సరే మా ఊళ్ళో ఉండొచ్చు కానీ పక్కన ఊళ్ళోకి ఇట్లా. ఈ రోజు నాడు తెలంగాణ 10 ఏళ్ళ అదే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక పచ్చడి పంటలు మంచిగా ఉండే. మళ్ళీ ఇప్పుడు సంవత్సరం నుండి పంటలు ఎండిపోవడం, మళ్ళీ మొదటి తెలంగాణ అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్క అయిపోతుంది. అదే మొత్తానికి కడియం శ్రీ అనే వ్యక్తి పెద్ద దొంగ, పెద్ద చీటరు. అతను ఏ రోజు నాడైనా ఈ నక్క తెలివితేటలు తప్పితే ఆయన పెద్ద విషయం ఏమీ లేదు. ఏమనంటే నీతిని ఆయన మామూలుగా ఏంటంటే నియంత్రిత పోకట. ఆయన దగ్గర పోయి ఫోటో దిగుదామంటే ఆయనకు ఆయన పెద్ద దొర లెక్క ఫీల్ అవుతాడు. ఆయన దళిత దొర పేరే ఉంది మా దగ్గర. ఆయన దగ్గరికి ఫోటో ఎవరైనా పోయినా అప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ కోసం మొన్న ఎలక్షన్లో చాలా కష్టపడ్డాం. మమ్మల్ని కూడా ఆయన మామూలు కందిరిగా చూసినట్టు చూసేది. మేము ఉద్యమంలో జైలుకు పోయి వచ్చినాం, మాకే విలువ చెప్పేది, ఆయనకి ఎవరికి విలువ ఇస్తాడు? ఆయన చెంచాలా తప్పితే ఎవరికి విలువ ఇచ్చేది లేదు. ఆయన పార్టీ కోసం పెద్ద చేసింది లేదు. తెలంగాణ ఉద్యమంలో ఆయన గింత కూడా పాత్ర లేదు. అభివృద్ధి అంటే మా పార్టీలో తీసుకున్నాం తప్పితే ఆయన పెద్ద దొంగ, అది విషయం. ఆయన ఈ అక్రమ కేసులతోని భయపట్టించి ఎన్ని రోజులు నడిపిస్తాడు? ఇంకా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కావచ్చు ఆయన పాలన. తర్వాత.